Chandrika Ravi Silk Smitha. నటి సిల్క్ స్మిత జన్మదినం డిసెంబర్ రెండు సందర్భంగా దివంగత నటి చంద్రిక రవికి సంబంధించిన మొదటి సంగ్రహావలోకనాన్ని మేకర్స్ విడుదల చేశారు. దివంగత నటి సిల్క్ స్మిత జన్మదినోత్సవం డిసెంబర్ రెండు సందర్భంగా సిల్క్ స్మిత పాత్రలో నటి చంద్రిక రవికి సంబంధించిన మొదటి సంగ్రహావలోకనాన్ని మేకర్స్ విడుదల చేశారు. ఈ బయోపిక్ ప్రియమైన నటి యొక్క ఆకర్షణీయమైన కథకు ప్రాణం పోస్తుంది. జయరాం శంకరన్ దర్శకత్వం వహించిన ఈ చిత్రం రెండు వేల ఇరవై ఐదు ప్రారంభంలో నిర్మాణాన్ని ప్రారంభించనుంది. ఆమె పుట్టినరోజు సందర్భంగా ఈ ప్రత్యేక ప్రకటనకు గుర్తుగా మేకర్స్ ఒక ప్రత్యేకమైన వీడియోను ఆవిష్కరించారు. ఇది ప్రేక్షకులకు Silk Smitha queen of the South గురించి ఒక సంగ్రహావలోకనం అందించింది.
పొద్దున్నే కాఫీ తీసుకొస్తాను మార్నింగ్. తిప్పు తిప్పు పేపర్లన్నీ తిప్పే. Who is this? She is gorgeous Silk Smitha. Yes yes దిగింది. ఓకే, బ్యాక్గ్రౌండ్ బ్యాకప్ బాగున్నాయి. ఓకే, she Chandrika. అప్పట్లో స్టైల్ అట్లా ఉండేది, ఫ్యాషన్. వాడు పేపర్ తిరిగి పట్టుకున్నాడు. ఓ కుక్కలు చాలా దయాహృదయం ఉన్నట్టుంది సిల్క్ స్మిత గారిది. ఎవరు అతను చూస్తే అర్థం కాదు. వీడెవరో ఫోటోలు తీస్తున్నాడు. లిప్స్టిక్స్తో ఆటోగ్రాఫ్ ఇస్తుంది ఆమె. సిల్క్ స్మిత, సిల్క్ అని పెట్టింది. ఎస్ఐ కలికే సిల్క్. ఎస్, Silk Smitha. Yes yes కళ్ళు కైపెక్కేలాగా ఉన్నాయి. కైపెక్కిన కళ్ళు చూస్తేనే కైపెక్కేలాగా. Is the gorgeous of Silk Smitha. పడిపోతావు విజయలక్ష్మి, జయలక్ష్మి.
సిల్క్ స్మితకు సంబంధించిన కొత్త క్లిప్స్ ఎలా ఉంది ఫ్రెండ్స్? పన్నెండు సంవత్సరాల క్రితం డిసెంబర్ రెండు రెండు వేల పదకొండు క్రితం డర్టీ పిక్చర్ సిల్క్ స్మిత జీవితం నుండి ప్రేరణ పొందిన జీవిత చరిత్ర సంగీత నాటకం విడుదలైంది. అయితే తమ సినిమా డిఫరెంట్గా ఉంటుందని చిత్ర నిర్మాతలు చెబుతున్నారు. చంద్రిక సిల్క్ స్మిత సినిమాలను చూడటం మరియు ఆమె కుటుంబంతో మాట్లాడటం వంటి వాటిపై చాలా పరిశోధనలు చేసింది. సినిమా క్రియేటివ్ ప్రాసెస్లో భాగమైన సిల్క్ స్మిత కుటుంబం నుండి సినిమా చేయడానికి చిత్ర నిర్మాతలు అనుమతి పొందినట్లు సమాచారం. చిత్ర నిర్మాతలు ప్రకారం స్మిత కథ చంద్రికతో ప్రతిధ్వనించింది. అక్కడ ఆమె తన గుర్తింపు కోసం పోరాడవలసి వచ్చింది. సిల్క్ స్మిత ఎదుర్కొన్న సవాళ్లను పురుషాధిక్య పరిశ్రమలో పితృస్వామ్యం, లింగ వివక్ష మరియు మతోన్మాదానికి వ్యతిరేకంగా ఆమె ఎలా పోరాడింది మరియు ఆమె తుఫానును ఎలా తరిమికొట్టింది మరియు విజయం సాధించింది. సిల్క్ స్మిత అమాయకత్వం మరియు పోరాట పటిమను ఈ చిత్రం ప్రదర్శిస్తుంది. ఈ చిత్రం అన్ని అసమానతలకు వ్యతిరేకంగా పోరాడిన ఒక యువతి గురించి, ఇది ఆమె పోరాట పటిమ మరియు పట్టుదల గురించి. మా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్తో షేర్ కూడా చేసుకుని అలాగే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి.